ఇవన్నీ చేసుకుంటే పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. ఆ తర్వాత ఎంతో కాలంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసము, భారత రాష్ట్ర సంక్షేమం కోసము నిర్మించిన ఉక్కు కర్మాగారము విశాఖ ఉక్కు ఎవరో వచ్చి అడిగితే అప్పనంగా అప్పచెప్పే రోజులు వచ్చాయి. ఆ ఫ్యాక్టరీని దక్కించుకుందాము. మరి మన ప్రాంతంలో నంద్యాల పార్లమెంటులో ఒక్కొక్కసారి తాగునీటికి సాగునీటికి ఇబ్బంది పడుతూ ఉంటాము. అది ఆ రోజు మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఇదే ప్రాంతంలో గోరుకల్లు గ్రామం దగ్గర ఒక పైప్ లైన్ నిర్మించారు. అదంతా కూడా డబ్బు కాంగ్రెస్ పార్టీ ఖర్చు పెట్టిన డబ్బే. దానివల్లనే మనకు నీటికి ఇబ్బంది లేకుండా సాగునీటికి కానీ తాగునీటికి కానీ ఇచ్చేస్తున్నాము. అలాగే 2005వ సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవుకు జలాశయానికి 11వ నెల 3వ తేదీ శంకుస్థాపన చేసి ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా సాగునీటికి కానీ తాగునీటికి కానీ ఇబ్బంది. మనం ఏదైనా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని హక్కున చేర్చుకోవాలి, ఆదరించాలి. మన అమూల్యమైన ఓటును, రెండు ఓట్లను కూడాను కాంగ్రెస్ పార్టీకి వేయించమని గెలిపించ ప్రార్థన. మరి ముఖ్యంగా ఆడవాళ్ళు ఈరోజు చూస్తున్నారు, మనం 1000 రూపాయలు తీసుకుపోతే భార్యాభర్త ఉండే కుటుంబానికి సరుకులు వచ్చేటివి. ఈ రోజు 3000 తీసుకుపోయినా కానీ వచ్చే పరిస్థితి లేదు. మరి ఇలాగే పోతే ఇదవుతున్నామంటే ఏవో ఒక క్వార్టర్ బాటిల్కు మందుకు డబ్బులు ఇచ్చి మాఫీ చేస్తున్నారు. ఇంట్లో భార్యాభర్తలకు కొట్లాటలు పెడుతున్నారు. ఒక మనిషి 500 రూపాయలు కూలికి పోతే అతను తాగనికనే 300 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకా 200 రూపాయలతో ఏమి కుటుంబం జరుగుతుందని చెప్పి కూడా మనం ఆలోచించాలి. ఈరోజు మీరంతా కూడా ఒక నిర్ణయానికి రండి. మనమందరం కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాము. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరూ అనుభవిద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన పిసిసి అధ్యక్షురాలు అయినటువంటి షర్మిలమ్మ గారు ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఆటోనగర్ దాటారు. ఒక 2-3 నిమిషాల్లో సభా వేదికకు చేరుకోబోతున్నారు. వారికి మనం అందరం ఘన స్వాగతం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనందరి రాజన్న గారి ముద్దుల బిడ్డ ఇక్కడికి విచ్చేస్తున్నారు. మనం అందరం కూడా వారికి ఘన స్వాగతం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సభను ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులైన నాగరాజు గారిని మాట్లాడాలి.
వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్, సిపిఎం పార్టీ నాయకులు, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నంద్యాల పట్టణ ప్రజలకు, ప్రముఖులకందరికీ కూడా సిపిఎం పార్టీ తరఫున మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, వైఎస్ఆర్సిపి రెండు ప్రభుత్వాలు కూడా ప్రభుత్వం ప్రజల మీద తీవ్రమైనటువంటి భారాలు మోపే పార్టీలుగా పరిపాలన సాగిస్తున్న విషయం మనందరికీ తెలుసు. షర్మిల గారు వస్తున్నారు, వారికి స్వాగతం పలుకుదాము.
హక్కును ఖచ్చితంగా వినియోగించుకొని ఇండియా కూటమిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడే వచ్చిన సర్వేల ప్రకారం మనకు కాంగ్రెస్ పార్టీ
తప్పని బాణంగాను పెరుగని వేగముల రాయిలా రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, రాజన్న బిడ్డలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, షర్మిలా, రాయిలా, రాజన్న బిడ్డ. రాజన్న బిడ్డగా నీకున్నదే కదా, ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై. ఓ షర్మిలా, రాయిలా, రాజన్న.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా.
బిడ్డ షర్మిలారెడ్డి ఇక్కడికి వచ్చింది. మన నవనందుల కోట నంద్యాల నుంచి స్వాగతం పలుకుదామా? నరసింహ యాదవ్, అదేవిధంగా నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా గోకుల్ కృష్ణారెడ్డి గారిని గెలిపించాలని ఈ రోజు ప్రచారం ఎండగట్టాలంటే రావాలి ఎవరు? షర్మిలక్క రావాలి అని చెప్పేసి కోరుతా. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ 10 సంవత్సరాల నుంచి ముస్లింల పైన, ఎన్ఆర్సీ సిఏ పైన దౌర్జన్యం చేస్తా ఉన్నాడు. అక్క మాట్లాడేంత వరకు ఈ సభ విజయవంతం చేయాలని.
అలు పెరగని పోరాట నియంతృత్వంగా సాగనంపాల్సిన అవసరం అనేటువంటి ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు దేశంలో ధరలు విపరీతంగా పెరిగి కూర్చున్నాయి. అన్ని.
షర్మిలారెడ్డి గారిని మనం ఎంతో గొప్పగా ఇక్కడ welcome చేసి పైకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రజలారా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. నేను ఇక్కడ పుట్టి పెరిగినోని, ఈ ఊర్లో ఈ గడ్డపై పుట్టినోని. మనము గతంలో కూడా ఒక 4 నెలల క్రితం నుంచి కూడా మనం పోరాడుతున్నది ఏంటంటే మనకు స్థానిక నాయకత్వం కావాలని పోరాడుతున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు మీకు ఇదే మంచి అవకాశము. రేపు రాబోయే ఓట్లలో మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము. మనకు తెలియంది ఏమీ లేదు. ఈరోజు మన సండే ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు, ప్రజల్లోకి వచ్చి ఏం చెప్పుకుంటున్నారు వాళ్ళు, మేము ఇది అభివృద్ధి కాదా అని చెప్పి చిన్న చిన్న గొంతుల్లో సిమెంట్ రోడ్లు వేసి మనకు చూపిస్తున్నారు. అవన్నీ కూడా మీరు గమనించిందే కదా. గతంలో ఎన్నో 2004 నుంచి వాళ్ళ తండ్రి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. తను వాళ్ళ తండ్రి గారు మళ్ళీ 2009లో ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి పదవి వహించినారు. మంత్రి పదవి వహించినా కూడా వాళ్ళు ఏం చేసినారా అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ బంధుమిత్రులకు.
లేదా చంద్రబాబు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే 7,000కే నోటిఫికేషన్లు ఇస్తున్నామని అడిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు అదే మళ్ళీ 23,000 ఉద్యోగాలు 5 ఏళ్ల తర్వాత కూడా ఖాళీగా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి ఇస్తానని చెప్పిన వాడు 6,000తో ఒక డగా డగా డిఎస్సి ఇచ్చారు. 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎలక్షన్లు వస్తుంటే 2 నెలలు ఉన్నాయనంగా ఇప్పుడు 2 నెలల ముందు నోటిఫికేషన్లు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు జరగాలి, ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇదేమన్నా అయ్యేదా సచ్చేదా? ఆలోచన చేయండి. ఎందుకు వేస్తున్నాం వీళ్ళకు ఓట్లు? కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడు.
5 సంవత్సరాలు గడిచిపోయింది, ఉద్యోగాలే ఇవ్వలేదు. ఆఖరికి ఇప్పుడు ఇస్తే ఏం లాభం అన్నా? ఎవరికి వచ్చినట్ట ఉద్యోగాలు? 5 సంవత్సరాలు ఎవరికి కనిపించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజా దర్బారు, రోజు వేల కొద్ది మనుషులను, ప్రజలను కలిశాడు రాజశేఖర రెడ్డి గారు. ఎవరు ఏ ఇబ్బంది తీసుకువెళ్ళినా, ఆరోగ్యశ్రీ అయినా, ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఇల్లు లేదనన్నా, రేషన్ అన్నా, ఇంకోటైనా ఇంకోటైనా, ఏ అవసరం ఉంటే అవసరానికి వేల కొద్ది ప్రజలను 2-3 గంటలు ప్రతిరోజు ప్రజా దర్బార్లో కలిసిన మనిషి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఎంత ప్రజల మనిషి రాజశేఖర రెడ్డి గారు అంటే ఆఖరికి రచ్చబండ చేయాలి నేను అని ముఖ్యమంత్రి అయ్యాక బయలుదేరి వెళ్లి హెలికాప్టర్లో మరణించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అంతగా కోరుకున్నాడు ప్రజల మధ్య బతకాలి నేను అని రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన కొడుకు అనిపించుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా వచ్చారా? 5 సంవత్సరాలు ఎన్నికలయ్యాయి, ఒక్కసారైనా వచ్చారా? మీకు వరదలు వచ్చాయా? మీకు పంట నష్టం అయిందా? మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఇల్లున్నాయా లేవా? ఒక్కసారైనా ఎప్పుడైనా వచ్చారా? అడిగారా? ఇప్పుడు సిద్ధమని బయలుదేరారు. ఎన్నికలు వచ్చాయి కాబట్టి సిద్ధమని బయలుదేరారు. అంటే ఏమిటర్థం? మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఓట్లేసే యంత్రాలు, ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారు మిమ్మల్ని. వీళ్ళకు హత్య రాజకీయాలు, గుండా రాజకీయాలు, వీళ్ళ దోపిడీలు అంతు లేకుండా పోయింది. ఎవరి వల్ల? మీరిచ్చిన అధికారం, మీరిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు హంతకులను కూడా కాపాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకు అధికారం మళ్ళీ ఇస్తే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.